మంది కుటుంబాలు ఇమడ్డం లేదా?
అసలు మద్యం తాగాలంటే ప్రజలు ఉండాలి కదా అంటున్నారు.
అంటే ఈ ముప్పై ఐదు మందే రాజకీయ కక్షలు చేసుకునే చనిపోయిన ముప్పై ఐదు మందే వీళ్ళ దృష్టిలో ప్రజలు. అంటే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నలుగురు ఐదు మంది మాత్రమే కనపడుతున్నారు, వీళ్ళకి ముప్పై ఐదు మంది కనపడుతున్నారు అంటున్నారు. ఆ అర్జీ ఏదో హోమ్ మినిస్టర్ గారికి ఇవ్వరు. సో ఇక్కడ ముప్పై ఐదు మందిని మీరు వేరు చేసుకుంటున్నారు. దగ్గర దగ్గర నాలుగైదు వేల కోట్ల మంది దీని వల్ల ఈ చీప్ liquor దాగి ఎంతమంది చనిపోతూ ఉంటారు, దానివల్ల ఆ కుటుంబాలు ఎంత ప్రభావం చూపిస్తుంటాయి, వాళ్ళ మరణాల వల్ల వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఎలా పాడైపోతుంది. గంజా ఈ రోజు విచ్చలు విడిగా ఏదో కూరగాయల షాపులో దొరికినట్టు దొరుకుతుందని మనం బాధపడుతున్నాం. అంటే బిడ్డల భవిష్యత్తు, రాబోయే తరం భవిష్యత్తు కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ విషయం వీళ్ళకి చిన్న విషయం. అదే మీరు నిజంగా అక్కడ థర్టీ ఫైవ్ మెంబర్స్ చనిపోయారని మీకు ఇన్ఫర్మేషన్ ఉంది, దాని తాలూకు డేటా మీ దగ్గర ఉంది, పక్కా ఇన్ఫర్మేషన్ ప్రూఫ్స్ మీ దగ్గర ఉన్నాయి. Then కొన్ని రోజులు వెయిట్ చేయండి, అసెంబ్లీ సెషన్స్ అయిన తర్వాత మీరు హోమ్ మినిస్టర్ గారు కలవండి, ఆమెకు ఒక వినతి పత్రం ఇవ్వండి, దీన్ని ఎంక్వైరీ చేయమని అడగండి, ఏది ప్రాసెస్ ఉంటది. అలా కాకుండా ఏదో ఒకటి చూపించుకోవాలంటే రాష్ట్ర ప్రయోజనాలు డెవలప్మెంట్ మీద వెళ్తున్నప్పుడు మనం అడ్డు అడ్డుపుల్ల వేస్తే నేనేదో ఒక హీరోగా ఎలివేట్ అవుతానేమో, ప్రజలు జీరో అవుతున్నారు ఈ రోజు. అక్కడ ఎంత నిబద్ధతగా ఈ రోజు అసెంబ్లీ సెషన్ జరుగుతున్నాయి మీరు గమనిస్తున్నారా? నిజంగా ఆశ్చర్యంగా ఉంది. గత ఐదేళ్లగా ఎప్పుడు ఇలాంటి సెషన్స్ చూడలేదు. వస్తే pawan kalyan గారి వ్యక్తిగత జీవితం, లోకేష్ గారిని బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడడం, chandrababu నాయుడు గారి వ్యక్తిగత జీవితం, ఇవి తప్ప ఏదన్నా కన్స్ట్రక్టివ్ గా ఒక్క సెషన్ జరిగిందా? ఈ రోజు మీరు ఒక్కొక్కరు ప్రశ్నలకు జవాబు చెప్తూ ఆ శాఖ మంత్రులు వాళ్ళని ఎలా డెవలప్మెంట్ తీసుకుపోవాలి, ఎలా పర్యటించాలి, దీని మీద జరుగుతుంది. సో let's wait. ఎందుకని తొందర? ఒక సిక్స్ మంత్స్ అన్నా ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ చేస్తున్నా లేదా అని గమనించండి. మరొక విషయం ఏంటంటే ఢిల్లీ ఢిల్లీకి వెళ్తున్నాడు. దేనికి వెళ్తున్నాడు అండి? ముప్పై ఐదు మంది చావుల కోసం ఈయన న్యాయం చేయడం కోసం వెళ్తున్నాడు. మళ్ళీ అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్లాంట్ లో ఎన్ని వేల కుటుంబాలు ఉన్నాయి? వాళ్ళ కుటుంబాలు కావా, వాళ్ళ ఆత్మహత్యలు కావా, వాళ్ళవి బాధలు కావా, వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడలేదా? నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు చేయాల్సిన న్యాయం ఆ రాష్ట్రానికి ఆ రోజు నువ్వు పట్టించుకోకుండా ఉండడం, ఈ రోజు నీకు ఏ అర్హత ఉందని వెళ్తున్నావు? కేవలం షో ఆఫ్ కోసం కాకపోతే ఆ రోజు అన్ని వేల కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి, మేము అఖిల పక్షం ఏర్పాటు చేయమని జనసేన పార్టీ నుంచి అడిగితే ఎందుకు నువ్వు ముందుకు రాలేదు? ఎందుకు నువ్వు ఢిల్లీలో ఆ రోజు ఇదే ముట్టడి చేసి ఎందుకు నీ సీఎం నీ ఎంపీలు ఒక ప్లకార్డ్ చూ చూపించి మరి అక్కడ నిరసన తెలియజేయకపోయారు? అంటే మీరు స్వార్థపూరిత రాజకీయాలను ఢిల్లీకి ఉపయోగించుకుంటున్నారు తప్ప ప్రజల కోసం అయితే కాదు. లెవెన్ సీట్స్ కి పరిమితం అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చీప్ స్టంట్స్ ఉపయోగిస్తున్నారు. నాకు ఇంకొక ఇన్ఫర్మేషన్, నేను నాగబాబు అన్నయ్య గారు ఒక ట్వీట్ వేశారు, ఎలాగైనా ఈ కూటమిని ఆ నాశనం చేయాలి, ప్రజల్లో వీళ్ళపైన వ్యతిరేకత తీసుకురావాలని, అంటే చెప్పకూడదేమో, కొన్ని కోట్లు వెచ్చిస్తూ గొడవలు సృష్టించండి అనే విధంగా కూడా క్రియేట్ చేస్తున్నారు అనేది కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
పోనీ అట్లా చూసుకున్నా సరే శాంతి భద్రతలకి మెయిన్ ప్రయారిటీ ఇవ్వాలి కదా.
సో వీళ్ళకి సజా
పోనీ ఆ ఇన్ఫర్మేషన్ మీకున్న అఫీషియల్ గాను అన్అఫీషియల్ గాను మీకు ఒక ఇన్ఫర్మేషన్ వస్తున్నప్పుడు అన్ని కోట్లు ఖర్చు పెట్టి రాష్ట్రంలో విధ్వంసం సృష్టించడానికి ట్రై చేస్తున్నప్పుడు అది మెయిన్ ప్రయారిటీ కింద తీసుకోవాలి కదా.
ఖచ్చితంగా
ఎక్కడ ఎటువంటి అల్లర్లు జరగకుండా, ఎక్కడ ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా.
ఖచ్చితంగా మేడం, దాని గురించి కూడా మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మాకు అదే అంటున్నాం కదా, మా పని మమ్మల్ని చేసుకొని ఇచ్చకుండా ఏదో ఒక పుల్ల పెట్టే విధానం లాగా వీళ్ళు గొడవలు సృష్టిస్తూ ప్రజల దగ్గర ఇంకా చీకొట్టించుకుంటూ ఈ పదకొండు కాస్త సున్నా అవడానికి ఒక నిమిషం పడుతుంది.
ఎక్కడ సీఎం చెప్తున్నారు కదా ధర్నాలు అవి పట్టించుకో.